శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఆ శివయ్య అనుగ్రహము ఈ సంవత్సరం అంతా ఉండాలని, పాడి పంటలు బాగా పండాలని, ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని శ్రీ రామలింగేశ్వర స్వామిని వేడుకోవడం జరిగింది. ఇది ఈ శివలింగము విశిష్టమైన శివలింగము, విశిష్టమైన గుడి. దక్షిణ ద్వారము, దక్షిణ ముఖ ద్వారము గుడిది దక్షిణ ముఖ ద్వారమే ఉంటుంది. గర్భగుడి ముఖద్వారము దక్షిణమే ఉంటుంది. దేవుడు కూడా దక్షిణమే చూస్తాడు. ఇలాంటి దేవాలయాలు చాలా అరుదుగా ఉంటాయి. ఈ శా రామలింగేశ్వర స్వామి దేవస్థానంకు ఇది ప్రత్యేకమైనటువంటి విశిష్టత కలిగినటువంటిది. ఇది చాలా పురాతనమైనది. కాకతీయులు నిర్మించినటువంటి గుడి. కాకతీయులు ఆధునిక పద్ధతి లేనప్పుడు నిర్మించినటువంటి గుడి. వారిలో కూడా ఆధునికత రాకముందుకే మొదటి దఫా కాకతీయులు నిర్మించినటువంటి గుడి ఇది. ఎప్పుడూ చెక్కు చెదరలేదు. ఎన్ని భూకంపాలు వచ్చినా ఏదైనా కూడా ఇది చెరువు కట్టకు ఆనుకొని ఉన్నప్పటికీ ఎటువంటి ప్రమాదం లేకుండా చాలా మంచిగా ఉన్నది. పెద్ద చింత చెట్టు చెట్టు ఉండే, అది కూడా ఎంత లేపినా కూడా ఏ దూలాలు కూడా ఖరాబ్ కాలేదు. చాలా అద్భుతంగా ఉన్నది. ఇక్కడ కోరిన కోరికలు ప్రతిదీ కూడా నెరవేర్చేటువంటి స్వామి. ఇక్కడ కళ్యాణం జరిపించినటువంటి వారికి ఏది కోరుకుంటే అది జరుగుతుంది. అది ప్రత్యక్షంగా భక్తులు వచ్చి మళ్ళీ మాకు చెప్తున్నారు. నేను ఈ దేవాలయానికి వైస్ చైర్మన్గా గత ఐదు సంవత్సరాల నుండి చేస్తున్నా. ప్రతిదీ భక్తులు వారి కోరికలు నెరవేరినప్పుడు చాలా సంతోషంగా వచ్చి మాకు ఇక్కడ మొక్కుంటే చాలా ఇదైంది, మీకు ఏం కావాలన్నా చేస్తామని చెప్పారు. అదే అదేవిధంగా మన వేలేరు గ్రామానికి చెందినటువంటి బిల్లా యుగంధర్ గారు మనకు బోరు ఒక యాభై వేల ఖర్చుతోటి బోరు వేపించడం జరిగింది. దేవాలయానికి సున్నము ఇవన్నీ దగ్గరుండి వాళ్ళ కోరికలు నెరవేరినందుకు చే చేశాడు. అలాగే కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా జరుపుల రాజు మరియు బదావత్ సమ్మయ్య కండక్టర్ గారు కూడా వారి కోరికలు నెరవేరినందుకు గర్భగుడిలో గ్రనైట్ స్టోను వేపియడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కావున భక్తులందరూ వారి కోరికలు నెరవేరడానికి అనునిత్యం వస్తున్నారు. ఈ ఆలయాన్ని మరింత అభివృద్ధి పదంలో నడపడానికి కొద్ది దూరమే సీసీ రోడ్డు ఉంది.
నమస్కరోమి. భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతిష్టతి దీర్ఘం దీర్ఘం శతం శతం దీర్ఘం దీర్ఘం దీర్ఘమాయు.
చెరువు కట్టకు ఆనుకొని ఉండడం వల్ల ఈ మిగతా సీసీ రోడ్డును కూడా అధికారులకు విన్నవిస్తున్నాము. వారు కొంచెం సానుకూలంగా స్పందిస్తున్నారు. ఈ సంవత్సరం వరకు, మళ్ళొచ్చే సంవత్సరం వరకు ఆ సీసీ రోడ్డు నిర్మాణం చేసి ఈ మొత్తం ఇది కొంచెము వర్షం పడ్డప్పుడు ప్రాబ్లం అవుతుంది కాబట్టి చుట్టూ రేకులు వేయడానికి కూడా మాకు ప్రజాప్రతినిధి కానీ అధికారులు కానీ దేవాలయాన్ని సందర్శించి ఈ యొక్క పురాతనమైన దేవాలయాన్ని కాపాడవలసిందిగా మనవి చేస్తున్నాము.
పురాతనమైన గుడి ఇది. కాకతీయులు నిర్మించినటువంటి గుడి. దాదాపు ఎనిమిది ఎనిమిది వందల సంవత్సరాల నాలుగు వందల సంవత్సరాల క్రితం గుడి. కాకతీయులు రుద్రమదేవి ప్రతాపరుద్రుడు నిర్మించినటువంటి గుడి ఇది. బ్రహ్మసూత్రం ఉన్న శివలింగం.
ఓం నమః శివాయ.
ఈ శివలింగాన్ని దగ్గర ఒకసారి పూజ చేస్తే, లేకుంటే ఒకసారి నమశివాయ అంటే వెయ్యి సార్లు అన్నం.
శంభో శంకర.